ప్రపంచంలో సకల చరాచర సృష్టి ఏదైనా కూడా ఈ పన్నెండు రాసుల విన్నే, పన్నెండు లగ్నాల విన్నే, ఇరవై ఏడు నక్షత్రాల విన్నే. ఇంకో విషయం గమనించాలండి మీరు, అన్ని నక్షత్రాలు మంచియే, అన్ని రాసులు మంచియే.
అదేంటి మీరు చెప్పే అర్థం కావట్లా కదా, అర్థం కావట్లా.
అర్థం కావట్లేదా?
అన్నీ చెడ్డవంటారు, అన్నీ మంచివంటారు, అన్ని రకాలుగా అన్నీ బాగు బాగుంటాయని అంటారు.
నే తనండి యా అంటారు. అదేనండి. ఇప్పుడు మీరు పుట్టారండి, ఒక అనురాధ నక్షత్రంలో పుట్టారు.
ఓకే,
పంతులు గారు ఏం చెప్తారు? చాలా మంచి నక్షత్రం అండి, మంచి రాశి అండి అని చెప్తారు.
అవును,
కానీ నువ్వు గొప్ప నువ్వు అవుతావా లేదా అని ఎవరు చెప్తారండి?
లగ్నం చెప్తుందా?
అంతే కదా, ఒక జ్యోతిష్యుడు చెప్తాడు.
ఓకే, జ్యోతిష్యుడు.
ఈయన ఎప్పుడు ఎప్పుడు ఎట్లా అవుతాడు, భవిష్యత్తులో ఏమవుతాడు అని ఎట్లా చెప్పగలుగుతాడు అంటే, ఈ నక్షత్రానికి ముప్పై రెండు కారకత్వాలు ఉంటాయండి. అది క్షేమతారాలన్నదా, సంపత్తారాలన్నదా, విపత్తారాలన్నదా, అది రజతమూర్తులన్నదా, సువర్ణమూర్తులన్నదా, లోహమూర్తులన్నదా, తారాబలం, చంద్రబలం, ఇలా అష్టక వర్గాలు, షోడశ వర్గాలు, వేదాలు ఇట్లా ఏమన్నా అంటినాయా అని చెప్పి ఇలా ఇలాంటివి అంటని కూడా ప్రతిదానికి వస్తాయండి.
బో
నెలలో ఒక రెండు సార్లు మూడు సార్లు. అలాంటి సందర్భంలో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు అవుతారు. ఇలాంటి సం ఒక జ్యోతిష్యుని వల్లే సాధ్యమండి.
తెలుసుకోవటం ఎట్లా మరి? అది
సరైన జ్యోతిష్యుడు కావాలండి. సరైన జ్యోతిష్యుడు వల్లనే సాధ్యం, అంతే తప్ప ఈ మామూలు కాదు కాదండి, మామూలు విషయం కూడా కాదండి. ఇప్పుడు జ్యోతిష్యాన్ని మనం ఒక విషయం చెప్తా కిషోర్ గారు, జ్యోతిష్యాన్ని ఇప్పుడు మీరు నాకు చెప్పువని ఇచ్చినప్పుడు నేను ఎంత కష్టపడి దాన్ని నేను నా మైండ్లోకి ఎక్కించుకొని దాన్ని నేను మీకు చెప్పగలగాలి అంటే, నేను మీకు దాన్ని నేను మీకు మీకు అందియగలగాలి అంటే నా మనసును బండరాయి చేసుకోవాలండి.
అవునా?
అవునండి.
ఎందుకు? మంచిగా చెప్పేయచ్చు కదా నాకు, మీకు ఇదే మంచిగా చక్కగా జరగబోతోంది అని చెప్పేస్తున్నారు.
ఎందుకంటే
ఇప్పుడు చాలామంది అదే చెప్తున్నారు కదా.
సార్, ఇప్పుడు మీ జీవితంలో మీరు ఇది చేశారండి, మీరు అది చేశారండి అని చెప్పాను అనుకోండి, మీ యొక్క దృష్టి ఇలా ఉందండి, మీ యొక్క దృష్టి అలా ఉందండి అని కొందరు హట్ అవుతారండి. చాలామంది ఉన్నారండి నా స్టార్టింగ్ స్టేజ్లో అలా హట్ అయిన వాళ్ళు.
ఓకే, సో మీరు ఉన్నది
వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్తే హట్ అయిన వాళ్ళు ఉన్నారు ఉన్నారు నచ్చేది కాదు.
కుండ బద్దలు కొట్టినట్టు చెప్తే వాళ్ళు నచ్చేది కాదు వాళ్ళకి.
కాబట్టి తర్వాత చాలా జాగ్రత్తలు తీసుకున్నానండి. జాగ్రత్తలు తీసుకొని మీరు మీరు కాదండి, మీ గ్రహ ప్రభావం వల్ల ఈ విధంగా జరుగుతుంది, మీ ఏ గ్రహం అయితే మిమ్మల్ని అది చేస్తుందో ఈ ఇటు మళ్ళీ ప్రయత్నం చేస్తుంది, కాబట్టి మీరు ఈ విషయాలలో జాగ్రత్తలు పాటించాలి అనే విషయాన్ని ఖచ్చితంగా మేము చెప్పగలుగుతాం. చెప్పగలిగినప్పుడు వాళ్ళు సాటిస్ఫై అవుతారు. అంత ఈజీ కాదండి అది.
అంటే రాసులు వేరు, లగ్నాలు వేరు, మీరు చెప్తున్న నక్షత్రాలు వేరు.
నక్షత్రాలు
ఇవన్నీ మూడు కూడా సమపాలలో ఉంటేనే మనిషి జీవితం కరెక్ట్గా వెళ్తుందా, లేకపోతే అసలు ఏంటిది?
సమపాళ్ళల్లో కాదండి ఇవి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఇప్పుడు ధనవంతులు ఉన్నారు, వాళ్ళకు పూర్వజన్మలో మంచి కర్మలు చేసి ఉంటారు, వాళ్ళకు కొన్ని యోగాలు వస్తాయి. చూడండి, కొందరికి ఎక్కడనో ఒకడ ఒక ల్యాండ్ తీసుకుంటారండి.
రెండు వేల గజం చొప్పున తీసుకుంటారు. సడన్గా దాని పక్క పంట ఏదో పడుతుంది, అది లక్ష రూపాయల గజం అయిపోతుంది. మా ఊరు దగ్గర ఒక కలెక్టర్ ఆఫీస్ పడ్డదండి. అడిది అసలు ఎవరు ఓపోదురండి. కలెక్టర్ ఆఫీస్ పడుతూనే సడన్గా ఒకటేసారి లక్ష రూపాయలు అయిందండి గజం. అంటే వాళ్ళు ధనవంతులు ఒకటేసారి అయ్యారా లేదా?
అయినట్టే కదా.
అప్పటిదాకా వాళ్ళు ఒక పూట ఎక్కువ తిండికి ఏడ్చారండి, ఒక పూటకు తిండికి ఏడ్చారు.
అది వాడి మా కర్మ.
కర్మ. దాని తర్వాత అట్లా అదృష్టం వచ్చేసింది.
ఓకే.
అందుకే కర్మకు జ్యోతిష్యానికి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయండి.
సో మీరు చూసేదంతా కూడా లగ్నం బేస్ మీద మీరు చూస్తున్నామని చెప్పని అన్నారు శ్రీధర్ గారు. సో లగ్నం, ఏ లగ్నం బాగుంటుంది వీటన్నిటిలో? పన్నెండు లగ్నాల్లో మంచి లగ్నం ఏది?
అన్ని లగ్నాలు మంచివేనండి,
అన్ని లగ్నాలు మళ్ళీ చెడువే అంటారు.
అన్ని లగ్నాలు చెడివే.
అంటే మీ దగ్గరికి రావాలనంటే ఎవరన్నా ఒకళ్ళు మీ దగ్గరికి తెలుసుకోవాలని అనుకుంటున్నారు అనుకోండి, సో వాళ్ళు మీకు లగ్నం చెప్పాలా లేకపోతే వాళ్ళ రాశి చెప్పాలా
లేదండి, నాకు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే నేనే చెప్తానండి మొత్తం సరిపోతుంది.
మొత్తం?
డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఇస్తే వాళ్ళ జీవితం ఏందో నేనే చెప్పేస్తానండి.
వాళ్ళు చేయాల్సిన రెమెడీస్ కూడా అట్లా అట్నుంచే వస్తాయి.
అవునండి. ఇవి ఎవ్వి లేవనుకోండి, ఒక ఫోటో ఇచ్చినా నేనే చెప్పేస్తానండి.
అమ్మో, అది తాంత్రికం అవుతుంది అది, అంతేగా. మీరు ఒక దాంట్లో మీరు జాతకం చూడడానికి లేదుగా అతని గురించి.
కాదండి, అది కూడా అంతే, అది కూడా నేను నా దగ్గర ఉందండి.
ఆ విద్య కూడా నేర్చుకున్నారా, తాంత్రిక విద్య?
ఆ గురువుగారు ధారపోశారండి, ఈశ్వరుని దయ వల్ల గురువుగారు ధారపోశారు.
ఓకే.
కాకపోతే ఏంటంటే చెడుకి ఎప్పుడు వాడనండి, మంచికి. ఎందుకంటే ప్రతిరోజు నేను శివాభిషేకం లేనిది, అమ్మవారి ఉపాసన లేనిది బయటికి రానండి. ఇవి ఇవి రెండు చేసుకున్న తర్వాతనే నా దినచర్య స్టార్ట్ అవుతుందండి. కాబట్టి ఇలాంటివి చేసే వాళ్ళు ఎవరు చెడు వైపు వెళ్ళరండి.
వెళ్ళరు.
సాధ్యమైనంత వరకు మనిషికి మంచిగా చేయడానికే ప్రయత్నం చేస్తాడు, అంతేకాని చెడు వైపు మాత్రం వెళ్ళరండి.
కానీ తాంత్రిక విద్య, ఇటు పక్కన జ్యోతిష్యం రెండూ కూడా నేర్చుకున్న తర్వాత ఎటువంటి రెమెడీస్ మీ నుంచి ఇస్తారు అసలు యాక్చువల్గా మీరు?
జ్యోతిష్యం రెండు కల్పిస్తానండి. ఎందుకంటే ఓన్లీ ఒక జ్యోతిష్యంతో మీరు ఈ నవగ్రహాలకి చేయండి అంటే పోదండి అది. ఇప్పుడు ఒక మనిషి జీవనంలో ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, మీరు ఎక్కడికి పోతారనుకుంటారండి డైరెక్ట్?
స్వర్గానికో లేకపోతే నరకానికో అని అంటుంటారు, అంతే, ఎవరికైనా తెలిసింది అదే.
అంతే కదా. కానీ ఎక్కడికి పోడండి.
అదేంటి?
నూట యాభై నా మూడు వందల యాభై నాలుగు రోజులు మనిషి ఆత్మ ఇక్కడనే తిరుగుతూ ఉంటుందండి.
అవును, ఒక సంవత్సరం పాటు ఇక్కడే ఉంటుందని అంటారు.
అది ఆరు రోజులు తక్కువ మూడు వందల యాభై నాలుగు రోజులు తిరుగుతుందండి. వీటిని కొన్ని రకాలుగా కొన్ని రకాలుగా చెప్పాలంటే ఆరాలు అంటారండి.
ఆరాలు నమ్ముతారా మీరు?
అవేనండి మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనల్ని శాసించేదే అవి. ఎవరికి గ్రహం వీక్ ఉంటుందో వాళ్ళ లోపలికి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా.
అవునా? ఇప్పుడు మీ మీ వరకు మీ నుంచి ఇప్పటి వరకు జ్యోతిష్యం గురించి విన్నా, ఇప్పుడు తాంత్రికం గురించి కూడా వింటున్నా నేను.
అవునండి, వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
ఎవరికైతే గ్రహం చాలా వీక్ ఉంటుందో మీరు చూడండి, చాలామంది మంచి లైఫ్ను లీడ్ చేసేటోళ్ళు కూడా ఒకటేసారి డౌన్ ఫాల్ అయిపోతారు. కొన్ని దీని దీనిలో కొన్ని మంచివి కూడా ఉంటాయండి, మంచి పనులు చేపిస్తూ ఉంటాయి కొందరిని.
కారణం ఏంటి? ఓకే, అంటే ఆరా అంటే అదొక దెయ్యమా?
ఇక మీ భాషలో చెప్పాలంటే అదేనండి, అంతే, భయపెడ్డదు కాబట్టి అదేనండి.
అంతేనా?
కానీ దానికి రూపం ఉండదండి, వాయిస్ మాత్రం వస్తూ ఉంటుంది.
రూపం ఉండదు. కానీ నేను ఒక మాట అంటాను, మీరు జ్యోతిష్యరత్న, ఇవన్నీ మనం మనకు మనం మనకుగా అన్వయించుకున్నవే తప్పించి మనిషి అన్నవాడు కష్టపడి జీవిస్తే ఇవన్నీ అవసరం లేదనేది నా ఉద్దేశం.
చెప్పండి. అవును, ఎట్లా అండి
ఈ ఆరాలను లేకపోతే ఈ జ్యోతిష్యమను ఇవన్నీ కూడా వాడంతా వాడు కష్టపడితే పైకి వస్తాడు. కష్టపడకుండా కూర్చుని జ్యోతిష్యంలో నాకు ఇట్లా రాశారు, నేను ఇట్లా ఉంటే సరిపోతుంది నాకు అని అనుకుంటే పైకి రాలేడు కదా.
కిషోర్ గారు? నేను ఒక మాట చెప్తాను, మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ అండి.
చెప్పండి, కరెక్టే కదా?
అలాంటప్పుడు మరి ప్రపంచంలో మంచి కష్టపడేటోడు అంటే మనం ఉన్న ఏరియాలో చూసుకుందాం, బాగా కష్టపడేటోడు అంటే ఒడ్డరి సంఘం వాళ్ళు ఉంటారండి.
పొద్దున్నే లేస్తాడు, చాలా కష్టపడతాడు,
పొద్దున లేచిందంటే రాత్రి ఏడు గంటల దాకా బండ కొడుతూనే ఉంటాడు.
అది వాడి కర్మ మళ్ళీ.
మళ్ళీ మీరు మీరేమన్నారు, కష్టపడుకుంటూ ఉంటే, మీరేమన్నారండి, కష్టపడుకుంటుంటే ఈ ఆరాలు గీరాలు ఈ జ్యోతిష్యం ఏం చేస్తుందండి, చక్కగా వెళ్ళిపోవాల్సిందే కదా అన్నారు.
అవును, అంటే ఓకే, అవును అవును
మరి వాడు పొద్దున్నుంచి రాత్రి దాకా కష్టపడుతుండు కదా, మరి వాడే పైకి రావాలి కదా, మరి వాడు అదే స్థాయిలో ఎందుకుంటుండు?
మరి అవును, కర్మ వాడికి.
మళ్ళీ మరి మళ్ళీ మీరు కర్మ సిద్ధాంతానికే వచ్చారు కదా,
వచ్చాను.
అవునా కదా?
అవును
నాగలు దున్నేటోడే పైకి రావాలి, మధ్యవర్తి ఎందుకు వస్తుండు?
అవును, కష్టపడని వాడు కూడా పైకి ఎట్లా వస్తున్నాడు అనేది.
నేను అదే చెప్తున్నా అండి, దళారులు ఎందుకు వస్తున్నారు ఒకటి చెప్పండి. ఏ కష్టపడని దళారి సంవత్సరం కష్టపడిన ఒక రైతు అంత సమ కష్టపడి ఆని రేటు కూడా వాడు డిసైడ్ చేసుకునే స్థాయి లేదు.
అవును,
అది మధ్యవర్తి డిసైడ్ చేస్తాడు. అది రైతు కర్మ. అది పోవాలని నా ఈశ్వరుని మొక్కుతున్నానండి. కాబట్టి మీరు కర్మ గురించి ఈ విధంగా మాట్లాడారు కాబట్టి నేను ఇట్లా మాట్లాడానండి, ఏమనుకోకండి.
ఇది కర్మభూమి సార్, మీరు ఎంత కాదనుకున్నా కర్మభూమి.
కర్మభూమి అంతే, కర్మను అనుసరించే ఉంటుందండి, అంతే.
దాంట్లో ఒక మనం కాకపోతే ఏంటంటే ఆ అనుభవించే కర్మల్లో కొంచెం దాన్ని ఏమంటారు, కొంచెం తగ్గించుకోవడానికి ఇవన్నీ చేసుకోవడానికి జ్యోతిష్యాన్ని దగ్గరికి వస్తారు.
అవునండి, జ్యోతిష్యాన్ని దగ్గరికి వస్తారండి.